Hello viewers, Telugu Mama channel కి స్వాగతం. పెళ్లి చూపుల సినిమాతో vijay devarakonda ఎంతటి ఘన విజయాన్ని అందుకున్నారో మనకు తెలిసింది. ఎంత పెద్ద విజయాన్ని అందుకున్నా కొంచెం కూడా గర్వం తలకెక్కించుకోని హీరో అని ప్రూవ్ చేసుకున్నారు. తన రీసెంట్ మూవీ dwaraka promotions లో భాగంగా ఒక ప్రముఖ న్యూస్ ఛానల్ తో తన అనుభవాల్ని పంచుకున్నారు. ఇంతకీ మన హీరోకి మోడీకి సంబంధం ఏంటని అనుకుంటున్నారా? ఈ మూవీ షూటింగ్ పనులు ఎప్పుడో కంప్లీట్ చేసుకున్నా కానీ Prime Minister Modi demonetisation effect వల్ల తన మూవీ ద్వారకా లేట్ అయిందని చెప్పుకొచ్చారు. నిజానికి దీపావళికి రిలీజ్ అవ్వాల్సిన ఈ మూవీ డిమానిటైజేషన్ ఎఫెక్ట్ వల్ల 5 నెలలు లేట్ అయి చివరకు ఈ నెల 3వ తారీఖున మన ముందుకు వచ్చేస్తుంది. ఈ చిత్రం ప్రేక్షకులు చేరి గట్టి విజయాన్ని వరిస్తుందని తెలుగు మామ కోరుకుంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అవ్వండి తెలుగు మామ ఛానల్కి. Thank you.